అమరావతి రాజధాని వేశ్యల రాజధాని అంటూ సాక్షి టీవీకి సంబంధించినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు అలాగే కృష్ణరాజు టిబెట్ పెట్టుకుని మరీ అమరావతి మహిళల పట్ల అసభ్యకర మాటలు మాట్లాడినందుకు వీళ్ళిద్దరి మీద కేసు నమోదైంది. కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. అయితే కృష్ణరాజు మాత్రం పరారీలో ఉన్నాడు, పారిపోయాడు. పారిపోయిన తర్వాత అక్కడ ఏం చేశాడు ఈ కృష్ణరాజు? పారిపోయినోడు మళ్ళీ ఇదే అమరావతి మహిళలను ఉద్దేశించి, అమరావతి రాజధానిని ఉద్దేశించి సెల్ఫీ వీడియోలు తీసి మరీ పంపించాడు. ఇదిగో నేను ఏమీ మాట్లాడలేదు, తప్పుగా ఏం మాట్లాడలేదు, నా దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ ప్రకారంగా కేంద్రం పంపించిన రిపోర్ట్ పరంగా నేను మాట్లాడాను తప్ప నేను ఏ తప్పు మాట్లాడలేదు, ఒకవేళ మాట్లాడితే నన్ను క్షమించండి అని చెప్పి సమర్థించుకునేలా వీడియో చేశాడు తప్ప, అరే నేను మాట్లాడిన తప్పు, ఇలా మాట్లాడడం నా యొక్క అవగాహన లేకపోవడం మాట్లాడడం, లేదంటే నేను తప్పు చేశానని చెప్పి రియలైజ్ అయినట్టు ఎక్కడ కనిపించట్లా. సమర్థించుకునేలా మాట్లాడాడు తప్ప కనీసం అమరావతి మహిళలను ఉద్దేశించి ఇంత దారుణాతి దారుణంగా వ్యాఖ్యలు చేశానని చెప్పి సిగ్గుపడే విధానం కూడా కనిపించట్లా. ఎట్టకేలకు పోలీసులు అదుపులో తీసుకున్నారు, దొరికాడు. కృష్ణరాజును కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఇరవై నాలుగు రోజులు రిమాండ్ విధించింది. అయితే వీళ్ళిద్దరు కాస్త పక్కన పెడితే ఇదే టైంలో మనకున్నాడు కదా సకల శాఖ మంత్రి వర్యులు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేసి దాంట్లో అతను ఏమంటున్నాడు, అత్యంత దారుణంగా ధర్నాలు చేస్తుంటే మహిళలను ఉద్దేశించి ఇంత దారుణాతి దారుణ వ్యాఖ్యలు చేసినందుకు ఆ కొమ్మినేని శ్రీనివాసరావు క్షమాపణ చెప్పాలి, ఆ సాక్షి టీవీ యాజమాన్యం క్షమాపణ చెప్పాలని చెప్పి ధర్నా చేస్తున్న మహిళలను ఉద్దేశించి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి, అమరావతి మహిళలు ఉద్దేశించి వీళ్ళు రాక్షసులు, వీళ్ళు అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అని చెప్పి రకరకాలుగా విమర్శించినటువంటి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా కేసు నమోదైంది. సో ఎట్టకేలకు ఇదంతా ఒక స్క్రిప్టు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఇప్పుడు దాంట్లో ఒక ఇంటర్వ్యూ జరుగుతున్నప్పుడు వాళ్ళకు ఒక స్క్రిప్ట్ వస్తుంది. ఇదిగోండి ఈ ప్రశ్నల మీద మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తాం, ఈ ఇంటర్వ్యూ చేసేటప్పుడు మీ యొక్క ఆన్సర్లు ఏం తెలియపరచాలనుకున్నారో తెలియజేయండి. ఇదిగో అమరావతి రాజధాని పట్ల చంద్రబాబు నాయుడు దేవతల రాజధాని అని చెప్పి అక్కడ మాట్లాడాడు, సో దానికి మీరు కౌంటర్ అటాక్గా ఏం మాట్లాడతారో వివరించండి అని చెప్పి వీళ్ళకి మంచి ఒక స్క్రిప్ట్ అనేది వాళ్ళు ప్రిపేర్ చేసుకునే ముందు ఇంటర్వ్యూలో కూర్చుంటారు. సో దీంట్లో అవగాహన లోపం వల్ల ఏదో నోటుకొచ్చేసి మాట్లాడేమంటానికి ఎక్కడా తావులేదు. ఇంకొకటే, ఇక్కడ కొమ్మినేని శ్రీనివాసరావును ప్రధానంగా ఎందుకు అరెస్ట్ చేశారంటే, ఒక్కసారి ఒక్క ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఆ ఇంటర్వ్యూలో ఉన్నటువంటి మెయిన్ హోస్టింగ్ అతనే కాబట్టి ఆయన అండర్టేకింగ్లో వీళ్ళందరూ మాట్లాడతారు. ఇవన్నీ ఆయన పర్యవేక్షణలో ఉంటాయి. ఒక మ్యాటర్ తీసేయాలన్నా, ఒక మ్యాటర్ని అబ్జెక్షన్ చెప్పాలన్నా, లేదంటే ఏదన్నా కాంప్లికేట్ ఇష్యూ వచ్చినా సరే లైవ్ కట్ చేయాలన్నా ఏ టు జెడ్ ఆ యొక్క హోస్టింగ్ ఎవరైతే యాంకర్ ఉన్నాడో ఆయన చేతిలో ఉంటుంది. ఇప్పుడు ఆయన కేసీఆర్ కేఎస్ఆర్ కొమ్మినేని శ్రీనివాసరెడ్డి ఈ లైవ్ ఇస్తున్నాడు కాబట్టి అక్కడ ఉండి అతను అడిగినటువంటి మాట ఏంటి, అమరావతి రాజధాని గురించి అడిగితే వేశ్యల రాజధాని అని చెప్పి కృష్ణరాజు మాట్లాడాడు. కానీ ఈ కొమ్మినేని శ్రీనివాసరావు ఏం చేశాడు, దాన్ని సమర్థించేలా మాట్లాడుతూ ఉన్నాడు తప్ప ఏ తప్పు ఇది అలా మాట్లాడకూడదు అంటాం మానేసి ఏమంటే నవ్వుతా హి హి అని నవ్వుతూ ఏమన్నాడు, అలా అంటే మళ్ళీ రేపొద్దున మీ మీద పడిపోతారేమో ఎందుకు వచ్చిందని చెప్పి అన్నాడు తప్ప అది తప్పు అని చెప్పి ఖండించాల. సో ఇక్కడ జడ్జి గారు ఈ పాయింట్ని క్యాచ్ చేశారు. జడ్జి గారు చెప్పింది ఒకటే, నువ్వు ఒక ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి రిపోర్టర్ అంటున్నావు, జర్నలిస్ట్ అంటున్నావు, రకరకాల ఓకే శబాష్ తప్పులేదు, కానీ నీవు ఒక అసత్య ప్రచారాలు చేస్తున్నటువంటి వ్యక్తి మీద, అతను అనుకోని వ్యాఖ్య అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఆ వ్యక్తి మీద నువ్వు ఎందుకు ఖండించలా? లేవనెత్తినటువంటి పాయింట్ జడ్జి గారు, నువ్వెందుకు ఖండించలా? నువ్వు ఒక హోస్టింగ్లో ఉన్నటువంటి నువ్వు అతను దారుణాతి దారుణంగా మాట్లాడుతుంటే నువ్వు పొల్లికిలిచ్చుకుంటా నువ్వు దాన్ని సమర్థిస్తున్నట్టు మాట్లాడతా తప్ప ఆ యొక్క ఓడిని తొలగించండి తప్పలా మాట్లాడకూడదని చెప్పి ఖండించుంటే నీ పరిస్థితి ఇంతవరకు రాదు కదా. సో ఈ దాంట్లో నీకు పాత్రదారు సూత్రధారు నువ్వు కూడా అని చెప్పి అసలు ఈ స్క్రిప్ట్ రాసింది ఎవరు, స్క్రిప్ట్ రైటర్ ఎవరు, దీని వెనక ఎవరున్నారు, కర్త కర్మ క్రియ ఎవరు అని చెప్పి ఈ విధంగా అక్కడ ఈ రోజున కోర్టులో వాదోపవాదాలు జరగడం జరిగింది. ఇక్కడ పొన్నవోలు సుధాకర్ అయితే ఏం మాట్లాడుతున్నా అంటే మాట్లాడింది కృష్ణరాజు అయితే శ్రీనివాస్ని ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి ఆ కోణంలో ఇతను మాట్లాడుతా ఉన్నాడు. పొన్నవోలు సుధాకర్ వాదనలు వినిపిస్తా ఉన్నాడు. ఇక్కడ జడ్జి అయితే మొత్తం పొన్నవోలు సుధాకర్ గారికి అలాగే ఈ కొమ్మినేని శ్రీనివాస్కి కాస్త గట్టిగానే మందలించింది. ఇప్పుడున్నటువంటి కృష్ణరాజు దొరికేపాటికి ఈ కృష్ణరాజుని కూడా సూటి ప్రశ్న అడిగితే ఇక్కడ కూడా సమర్థించుకునే మాటలే మాట్లాడుతున్నాడు తప్ప చేసింది తప్పు అని చెప్పి పశ్చాత్తాపం అనేది కనిపించట్లా వాళ్ళల్లో. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఇదే మహిళలను ఉద్దేశించి ధర్నా చేస్తున్నటువంటి ఈ మహిళలను ఉద్దేశించి కర్ణ పిశాచులు ఇలాంటి వాళ్ళు అసలు మహిళలైనా ఇలాంటి వారిని ఏం చేసినా తప్పు లేదని చెప్పి రకరకాలుగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడిన దానికి కూడా ఈ సజ్జల రామకృష్ణ మీద కేసు నమోదవడం. సో అసలు ఏంటి ఈ యొక్క మహిళలను ఉద్దేశించి దారుణంగా మాట్లాడడం అనుకున్నటువంటి ఎందుకు ఇంత దారుణంగా మాట అని చెప్పి జడ్జి గారు ఒక్కదాని మీద ఒకటి ఆరా తీసేపాటికి కొన్ని వాస్తవాలు బయటపడ్డాయి. సో ఇదంతా ఒక స్క్రిప్టెడ్ ప్రకారంగా జరిగింది. సో ఇది గనక కేసు గనక నిర్ధారణ అయితే ఇది ఖచ్చితంగా ఒక ప్లాన్ ప్రకారంగా మహిళలను ఉద్దేశించిన నీచాతి నీచంగా మాట్లాడినట్టు కనుక రుజువు అయితే ఖచ్చితంగా పది సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయంటూ లాయర్ గారు ఈ రోజున కొన్ని విషయాలు వెల్లడిస్తూ ఉన్నారు. ఒకసారి అమరావతి రాజధాని పట్ల ఎందుకు ఎంత విషం కక్కుతున్నారంటే ఒక్కటే ఒక్క కారణం, అమరావతిని ప్రారంభించింది ఎవరో? చంద్రబాబు నాయుడు గారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ప్రారంభించారు కాబట్టి ఇక్కడ అది కనుక కంప్లీట్ అయితే పేరు ప్రఖ్యాతులు ఎవరికి వస్తాయి? చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి. సో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అమరావతి అంటే ఇప్పుడు కూడా పడంది అదే రీజను. చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేస్తే మేమెందుకు దాన్ని కంటిన్యూ చేస్తాం?
జగన్మోహన్ రెడ్డికి ఏదైనా సరే స్టార్టింగ్ అయితే స్టార్టింగ్ చేయాలి, లేదంటే ఏదైనా మంచి పని ఏమైనా ఉందనుకో దాని పేరు పేర్లు మార్చేయాలి, రంగులు మార్చేయాలి, దీన్ని జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేస్తున్నట్టు వ్యవహారాలు చేయాలి. ఇక్కడ అమరావతి రాజధాని పట్ల విషం కక్కడానికి ప్రధాన కారణం ఇక్కడ శంకుస్థాపన అనేది చంద్రబాబు నాయుడు గారు చేయబట్టే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎవరు ఏమనుకున్నా సరే ఏదైనా సరే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఉందండి ఒక విధి ఉంది కదా, జగన్మోహన్ రెడ్డికి కోల్చడం పడేయడం స్టార్టింగ్ నుంచి అలవాటు కాబట్టి అధికారంలోకి వచ్చిన రావడం రావడంతోనే ప్రజావేదికలు కూల్చాడు, అన్నాకేళ్ళు ధ్వంసం చేసాడు, అమరావతి రాజధానిని ఊసే లేకుండా చేసాడు, పోలవరం ప్రాజెక్టుని పక్కన పెట్టేశాడు. ఇలాగ విషం కక్కుతూ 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 ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అధికారం మారేపాటికి చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిని మళ్ళీ శరవేగంగా గాల్లో పెడుతుంటే దానికి కౌంటర్ అటాక్గా మొన్న జగన్మోహన్ రెడ్డి అన్నాడు, ఇది ఒక శ్మశానాల రాజధాని, ఇక్కడ రాజధాని అవసరం, ఇది శ్మశానాలకు సంబంధించినటువంటి భూములు, ఇవి ఎడారిలో భూముల్లో రాజధాని అంటాడు ఏంటయ్యా బాబు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా దారుణంగా దారుణంగా మాట్లాడాడు. ఇక్కడ రైతులు భూములు ఇచ్చినట్టు ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు దౌర్జన్యంగా బెదిరించి కొంతమందిని కొట్టి లాక్కున్నాడు భూములు అని చెప్పి విష ప్రచారాలు చేయడం, లోన్లు ఇస్తున్నటువంటి ప్రపంచ బ్యాంకుకి లెటర్లు రాసి ఇక్కడ రుణం మంజూరు చేయొద్దని చెప్పి ఇలా అడ్డంకులు పెట్టడం, కేంద్రం నిధులు విడుదల చేస్తుంటే ఇదిగో చంద్రబాబు నాయుడు అప్పులు తెచ్చేస్తున్నాడు, అప్పులు ఊబంతా మన నెత్తి మీద పెట్టేస్తాడు, రేపు పొద్దున్న మీరు అప్పులు కట్టుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ట్యాక్సులు పెరిగిపోతాయి, అవి పెరిగిపోతాయని చెప్పి ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీలో బురద జల్లే రాజకీయాలు చేసుకుంటూ చేసుకుంటూ వస్తూ ఈ రోజున అమరావతిని ఉద్దేశించి వేశ్యల రాజధాని అంతవరకు వచ్చింది. ఇంకా రాబోయే రోజుల్లో ఈసారి కనుక ఖండించకపోతే ఈ రోజున కోర్టుకు సంబంధించిన వీళ్ళందరూ ఎవరైతే జడ్జిలు వీళ్ళందరూ ఉన్నారో ఖచ్చితంగా దీనికి సరైన గుణపాఠం చెప్పకపోతే ఇలాంటి వారికి రేపొద్దున ఇంకొకటి అంటాడు, రేపొద్దున ఎంతకన్నా దారుణంగా మాట్లాడతారు. ఎందుకంటే తప్పు చేసినప్పుడు రెడ్ హ్యాండెడ్కి ఈరోజు మీ కళ్ళ ముందు ప్రూఫ్స్తో సహా దొరికాడు. సో ఎప్పుడైనా సరే ఖచ్చితంగా వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోకపోతే అమరావతిని ఉద్దేశించి రేపొద్దున ఇంకొకడు ఇంకోలాగా మాట్లాడతాడు. అమరావతి అనేది ఒక్క చంద్రబాబు నాయుడుకో లేదంటే పవన్ కళ్యాణ్కో నారా లోకేష్ గారికో సంబంధించింది కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి సంబంధించినటువంటి రాజధాని. రాజధాని అనేది లేకపోతే ఈ రాష్ట్రాన్ని గుర్తించరు, అది తెలుసుకోండి. రాష్ట్రానికి మూలం ఏదైనా ఉందంటే రాజధాని పట్లే. ఆ రాజధాని ఉంటేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. ఆ రాజధాని పట్లే ఇక్కడ అనేక మంది పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి వస్తారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. దయచేసి అమరావతి రాజధాని పట్ల ఎవరైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు చేయాలనుకుంటే దయచేసి కాస్త పెద్ద మనసు చేసుకుని ఒకసారి ఆలోచించి ఈ రాష్ట్రానికి రాజధాని గురించి యోచన చేయండి. అంతే తప్ప ఇలాగే మీరు బురద జల్లే రాజకీయాలు చేసుకుంటే, సేవ రాజకీయాలు చేసుకుంటే ఖచ్చితంగా మేము ఇలాంటి వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటారు.